కూడా ఈ 3 వార్డుల కన్నా దగ్గరుండి గెలిపించుని. ఈ మధ్య కాలంలో రోడ్లు లేదంటే నిన్న 8 గంటలు చేసి అంటే అట్లాంటి చిన్న చిన్న సమస్యలు కూడా అన్న దృష్టికి వస్తే పరిష్కరిస్తాడు. చాలా మందికి సూపర్ చేస్తాడు సార్, చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. మమ్మల్ని అందరినీ గుర్తుపట్టే వ్యక్తి, ఏకైక వ్యక్తి. అలాగే పింగళరెడ్డి అన్న కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన అర్బన్ కాలనీ ఒకటో వార్డు ప్రచార కార్యక్రమంలో భాగంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు మన అభ్యర్థి అయిన స్వరూప గారిని గెలిపించడానికి మిమ్మల్ని అభ్యర్థించడానికి ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా మరియు సోదరిమణులారా, మీకు ఒక్కటే మనవి. గతంలో కూడా ఎప్పటి నుంచో మీ కోరికలు ఇక్కడ ఏంటంటే ఇక్కడి నుంచి ముత్తిరెడ్డిగూడెం రోడ్డు కానీ, మరియు రేషన్ షాప్ కానీ, మరియు మహిళా సమాఖ్య బిల్డింగ్ కానీ ఏది జరగాలన్నా అధికారంలో ఉన్న పార్టీయే చేయగలుగుతుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారే ఇక్కడ మీకు పని చేయగలుగుతారు. మీరు దయచేసి వేరే మోమాటలా పోకుండా మనకు ఏ పని కావాలన్నా మన అన్న అనిల్ కుమార్ రెడ్డి అన్న స్థానిక ఎమ్మెల్యే గారు సూచించిన అభ్యర్థి అయిన స్వరూప గారికి మీరందరూ కూడా చేయి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ దగ్గర ఏ చిన్న సమస్య ఉన్నా, అది పక్కనే ఊరు కాబట్టి మాకు ఎప్పుడైనా ఫోన్ నెంబర్లు మా సోదరుల దగ్గర అందరి దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అందుబాటులో వాళ్ళతో పాటు నేను కూడా ఉండి మీ సమస్యలు ఏమున్నా దగ్గరుండి పరిష్కరిస్తానని ఈ విధంగా హామీ ఇస్తూ, ఈ మనకు ఖచ్చితంగా అధికార పార్టీ ఇంకా 3 సంవత్సరాల మనకు గవర్నమెంట్ ఉన్నది. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని మన సమస్యలు ఏవి కావాలన్నా సాల్వ్ కావాలన్నా ఒకటే మన ఓటు చెయ్యి గుర్తుకేయాలి. మన అభ్యర్థి స్వరూప గారికి అఖండ మెజార్టీ తోటి మనం, ఎందుకంటే మన మున్సిపల్లో ఒకటో వార్డు ఇది, ఇక్కడి నుంచి మన విజయయాత్ర స్టార్ట్ చేసి మనం చైర్మన్ గెలిపించుకొని మనము అన్నకు ఈ ఒకటో వార్డును బహుమానంగా మేము మా ద్వారా మీరందరూ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.